కార్తీక మాసం అయిన పక్క రోజు పోలి స్వర్గానికి వెళ్ళిద్దే అని ఒక అద్భుతమైన కథ చెప్తారు ఆమె జ్ఞాపకంగానే అందరూ నీళ్లల్లో దీపాలు వదులుతారు రోజు ఏమిటండి ఆ కథ అంటే పూర్వం రజక కులంలో రాజమ్మ అని ఒక పెద్ద ఆమె ఉండేది ఆమెకి ఏడుగురు కొడుకులు ఆరుగురికి అయ్యాయి ధనవంతుల కుటుంబాల్లోంచి పిల్లల్ని తెచ్చుకుంది ఏడవ కొడుకు పోలమ్మ అనే పేద అమ్మాయిని ఆమె అందాన్ని చూసి ఇష్టపడ్డాడు కొడుకిష్టం కాదనలేక ఆమెను కోడలుగా తెచ్చుకుంది కానీ ఆ చిన్న కోడలు పేద కుటుంబంలోంచి వచ్చిందని అత్తగారికి తోడి కోడళ్ళకి చిన్న చూపు పోలమ్మ అని పిలవకుండా పోలి పోలి అని ఎగతాళి చేసేవారు ఇంటిడి పని ఆమె చేతే చేయించేవారు ఇంట్లో వ్రతాలు ఉత్సవాలు ఏమైనా వచ్చాయనుకోండి ఆమెను పిలవకుండా అతిథులకి చూపించకుండా అత్తగారు ఆరుగురు కోడళ్లే పాల్గొనేవారు పని మనిషి కన్నా హీనంగా చూసేవారు కానీ ఆమె మాత్రం చిరునవ్వుతో అన్ని సహించేది ఈ లోపల ఏమైంది కార్తీక మాసం వచ్చింది అత్తగారు ఆరుగురు కోడళ్ళు ఏం చేస్తారు ఇంటి పని కప్పు చెప్పి నదీ స్నానానికి వెళ్ళొచ్చేవారు ఆమె నేను కూడా వస్తాను అంటే కుదరదు నువ్వు ఇంట్లో పని చేయాల్సిందే అని చెప్పి ఆమె దీపం ఎక్కడ పెడుతుందో అని చెప్పి ఇంట్లో దానికి సంబంధించిన సామాగ్రి కూడా దాచేసేవారు దుర్మార్గులు ఇంటికి వచ్చాక వీధిలో నిలబడి మేము ఈ రోజు ఇంత దానం చేసాం ఇంత పుణ్యం చేసాము అని ఊరి వాళ్ళందరి ముందు గొప్పగా చెప్పుకునేవారు అత్తగారికి ఏమో తనకన్నా గొప్ప భక్తురాలు ఎవరు లేరని అహంభావం పాపం పోలు ఏం చేసేదంటే వీళ్ళు బయటికి వెళ్ళాక భక్తిగా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి కొంచెం పత్తి కోసుకుని వెన్న చిలికిన తర్వాత కవ్వానికి కొంచెం మిగిలి ఉంటుంది కదా ఆ వెన్నతోనే తులసి కోట వెనకాల ఎవ్వరికి కనిపించకుండా దీపం పెట్టుకునేది పాపం ఆమె సహనము నిష్కల్మశమైన భక్తి పూనిగా చూసి దేవతలకి ఆనందం కలిగింది కార్తీక మాసం పూర్తయింది ఊళ్ళో వాళ్ళందరూ చూస్తూ ఉండగా స్వర్గం నుంచి దివ్య విమానం వచ్చింది అంతా ఎత్తగారునూ ఈ కోడళ్లు ఓ మా కోసం వచ్చింది అని ఎక్కబోతుంటే వాళ్ళ వాళ్ళని తోసేసి పోలిని ఎక్కించుకుని సశరీరంగా స్వర్గానికి తీసుకుపోయారు ఇది పోలి స్వర్గం కదంటే